సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసిన మాట వాస్తవం అయితే నా కొటేషన్ తీసుకుని మూడు పిల్లలు చెప్పేసిన మాట పెట్టుకుని విషయం వస్తున్నారు నేను దానిలో పోలే సనాతన ధర్మంలో ఉంటాయా నేను అడిగి ప్రశ్న సనాతన ధర్మంలో విడాకులు లేదు ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా ఎంత ఏడిపించినా వాళ్ళు ఎంత యవపాన చేసినా భర్తంతోనే కాపురం చేయాలి భర్తని వ్యతిరేకిస్తే ఆయన పోతారు అని భర్త చనిపోతే చితి మంటల పైన భార్యను కూడా తగల పెడతారు అనేది దాని సారాంశం అలాంటి సారాంశం నెతికి తీసుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి లేనప్పుడు మరి మీరు ముగ్గురు నెతికి విడాకులు తీర్చారని చెప్పిన ప్రశ్న నేను నేను ముగ్గురు చెప్పరా విడాకులు తీసుకుని పిండి తెలుసు నేను దాని ఇప్పుడు పోలే నేను ఫస్ట్ టైం అంటున్నా సనాతన ధర్మంలో విడాకులు లేనప్పుడు మరి మీకు అది కదా అన్న దాని మీద నా మీద మహాత్నాడు ఇప్పుడు చెప్తున్నాను అది ధర్మం అది అరాచకమైన వ్యవస్థ మొత్తం వెనక్కి చర్య అది అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరం ఇప్పుడు చెప్తున్నా సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు నేను చెప్తున్నా సనాతన ధర్మాన్ని సంపర్ అరెస్ట్ చేయమని చెప్పి చెప్తున్నా పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేస్తుంది అది మన సెక్యులర్ దానికి ప్రజాస్వామ్యానికి మన రాజ్యాంగానికి అర్థం పట్టే అవుతుంది కాబట్టి సనాధనని విమర్శించే వాళ్ళని కాదు సమాజం సమర్థించే వాళ్ళని చర్య కోరుతా ఉన్నాను